ఏం పేరు మీ పేరు?
పైడి రత్నం.
పైడంటే తెలుసా అండి? పైడంటే తెలుసా? పైడి తెల్లమ్మ అంటారు కదా విజయనగరంలో. ఎవరు పైడంటే బంగారం అండి. అన్నమయ్య చెప్పడా? అన్నమయ్య చెప్తాడు. ఏమంటాడంటే అద్భుతంగా చెప్తాడు అన్నమయ్య. ఏమంటాడంటే, కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొప్పిల్లో, కొలని దోమలికి గొప్పిల్లో, యదుకుల స్వామికి నీ గొప్పిల్లో. పైడి కొండపై వెలసిన ఆ కొండలయ్యకును మా గొబ్బిల్లో అంటాడు. పైడి అంటే బంగారం, బంగారం. ఈవిడ బంగారము మరియు రత్నం. ఏం పేరు మీ పేరు?
పైడి రత్నం.
పైడి రత్నం. వాళ్ళ నాన్నగారు ఎంత తెలివైన.
అంతేకాదండి, ఎంతోమంది పిల్లలు కూడా విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం మరియు హనుమాన్ చాలీసా పిల్లలకు నేర్పిస్తారండి.
ఆహా, విన్నారా? ఎంతోమంది పిల్లలకి హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం నేర్పిస్తారు. నిజంగా వాళ్ళ నాన్నగారు పెట్టిన పేరు సార్థకం చేశారు కదా. ఇటువంటి అమ్మమ్మలో నాయనమ్మలో ప్రతి ఇంట్లో ఉండాలా వద్దా? ప్రతి వీధికి ఉండాలా వద్దా? పైరత్నం గారికి కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో. ఇప్పుడు పొద్దున్న నిద్ర లేచాక ఈ గుడ్డోళ్ళు ఏం చేయాలో చెప్పండి. పుచ్చుకోండి గుడ్డోళ్ళు, అలా చెప్పండి ఏం చేయాలి.
కరగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం.
అర్థమేంటి?
పొద్దుటే అర్చకులు రెండు దగ్గర పెట్టుకొని చూడాలి. ప్రభాతే కరదర్శనం. కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కరదర్శనం.
ఏమండి, ఈవిడ పెద్ద ఆవిడ కాబట్టి ఈవిడికి ఆ శ్లోకాలు ఇవి వచ్చు. మేము అదే లైన్లో ఉన్నాం కాబట్టి మాకు వచ్చు. ఎవడు నేర్చుకుంటాడు ఇవన్నీ ఇప్పుడు? అంతే కదండి. మామూలుగా మన మైండ్ అదేగా, మన మైండ్ అదే కదా. అన్ని శ్లోకాలు మనం నేర్చుకోలేకపోయినా గోదాదేవి చెప్పింది, పొద్దున్న లేచి అమ్మ కూర్చొని పైరత్నం గారు గట్టిగా కూర్చోండి. గోదాదేవి చెప్పింది, పొద్దున్న లేచి ఇలా అనుకుని ఇలా పెట్టుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచి ఈ శ్లోకాలు అవి రాకపోయినా ఆ చేతులు చూస్తూ చెప్పండి, హరి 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 హరి. అంతటితో సరి. డబ్బులేం ఖర్చు అవ్వవు, ఎవడైనా చెప్పచ్చు. పెద్ద నేర్చుకునేది ఏం పెద్ద ఏం లేదుగా. అమ్మ శ్లోకం గుర్తించుకోవాలి ఏం లేదు. లేవగానే ఏమనండి, హరి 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 అన్నాడు. అన్నమయ్య ఏం చెప్పాడు? హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండములు, హరినామములే అన్ని మంత్రములు, హరి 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 అనవో మనసా.